నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
జర్నలిస్టులపై దాడి చేసిన మోహన్ బాబుపై చట్టరీత్యా చర్యలు తీసుకోవాలి. విధి నిర్వహణలో భాగంగా కవరేజ్కు వెళ్లిన టీవీ నైన్ విలేకరిపై దాడికి పాల్పడిన సినీ నటుడు మంచు మోహన్ బాబుపై కేసు నమోదు చేసి తక్షణమే అరెస్టు చేయాలని నిర్మల్ జిల్లా ఖానాపూర్ ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో నిరసన. తహసీల్దార్కు మెమరాండం ఇచ్చిన ఖానాపూర్ ప్రెస్ క్లబ్.
మోహన్ బాబు, మోహన్ బాబును వెంటనే, మోహన్ బాబును వెంటనే, మోహన్ బాబును వెంటనే.
సార్.
మరి మీరు చాలా పెద్దవారు, మీకు ప్రపంచవ్యాప్తంగా ఎందరో మంది అభిమానులు ఉన్నారు. మీ పెద్ద కుమారుడు మా అధ్యక్షుడు, మరి మీరు కూడా ఒక దేశంలోనే పేరుగాంచిన మహానటుడు. మీరు మీ వయసుకు తగ్గ రీత్యా ప్రవర్తించింది పోయి కవరేజ్ కోసం వచ్చిన పాత్రికేయులపై మీరు దాడి చేయడం ఇది చాలా సిగ్గుసేటు. మీ హుందాతనానికి ఇది మంచిది కాదు. మీరు మీ ఆస్తుల పంపకం గురించి మీ ఇంట్లో కూర్చొని చర్చించుకోవాలి. కానీ మీరే ఒకరికి ఆదర్శంగా ఉండాల్సిన మీరే, సినిమాలకు ఆదర్శంగా ఉండాల్సిన మీరే ఇలా రోడ్డు మీదకి వచ్చి కొట్టుకోవడం, పాత్రికేయులపై దాడి చేయడం సరైంది కాదు. మీరు బేషరతుగా పాత్రికేయులకు క్షమాపణ చెప్పాలా, లేనిచో మరి మేము ఆందోళన ఇంకా ఉధృతం చేసి మీపై చర్యలు తీసుకునే విధంగా మా పోరాటం కొనసాగుతుందని ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తున్నాను.
బాబు మోహన్ బాబు విలేకరుపై దాడి చేయడమా? విలేకరుపై దాడి చేయడమా? విలేకరుపై దాడి చేయడమా? విలేకరుల ఐక్యత, విలేకరుల ఐక్యత, విలేకరుల ఐక్యత.
మోహన్ బాబును వెంటనే, మోహన్ బాబును వెంటనే, మోహన్ బాబును వెంటనే.
మోహన్ బాబు, మోహన్ బాబు.
విలేకరులపై దాడులను, విలేకరులపై దాడులను. మోహన్ బాబును వెంటనే, మోహన్ బాబును వెంటనే, మోహన్ బాబు, మోహన్ బాబు. విలేకరులపై దాడులు చేయడం, విలేకరులపై దాడులు చేయడం.
సిగ్గు సిగ్గు. సిగ్గు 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 సేటు.